ఈడ్చుకొని చెప్తా కొట్టాడు. కోటి ఇరవై ఆరు లక్షలు ఎట్లా చేసినారు లేకు నా కొడకానే దెంగి తినిపోయినారు. ఇప్పుడు ఉండేవాళ్ళు మేము, మాకు వచ్చింది కర్మ. చెప్పులతో కొట్టుకోండి మరి పోయి పంచాయతీ సొమ్ము అంతా తిన్నావు కదా నా కొడకానే. వాడికి ఎవరెవరు పేరు చెప్తాడో వాళ్ళందరినీ ఈడ్చుకురండి రోడ్లకే. ఇప్పుడు చెప్పేదినా ఈ నుంచి ఆడికి ఏందో కసువు కిల్లంటే 100 రూపాయలు వేయలే జనాన్ని.
కాదు సార్, ఇప్పుడు సమస్య వచ్చిందని మీరు చెప్తా ఉన్నారు.
ఆడు ఏంది పైసా లేదు. ఆయన కూడా ఏం చేస్తాది?
ఇప్పుడు అమౌంట్ ఇది కాదు సార్ ప్రాబ్లము.
ఏయ్ ఆఫ్ చేయపా, ఏయ్ ఆఫ్ చేయండి.
ఉన్న స్ట్రీట్ లైట్ పోయినాయి, కంప్లైంట్ చేసి చర్యలు తీసుకోండే కదా సార్. ఇప్పుడు వాళ్ళు చేసి పోయినారు సార్.
నేను చెప్పేది వాళ్ళకు ధైర్యం చాలు కంప్లైంట్ ఇచ్చాక అసలు తప్పు ఏం చెప్తాడు? నా మండ కాకుండా కింద కాకుండా రామేశ్వరం దగ్గర కొత్త లైట్ లేనే దాన్ని మిమ్మల్ని ఇప్పించమని మరి ఊర్లో నాయకులు ఉన్నారు కదా, మంచిగా ఆ పొద్దు మీ ఎదురు నేను కదా కొత్త లైట్లు వేయండి నేను
మీరు అశ్వత్థ పన్నారా సార్?
ఓ అన్నాడా? కొత్త లైట్లు ఏంటి అన్నాడు.
అంటే నేనేమంటే నేను లెక్కదే వేపిస్తానంటే దానికి ఎవరు
మీరు 40 లైట్లు పోయారు అన్నాడు.
ఎంత అవుతుంది దానికి? ఒక 6,000 అయ్యిను అదే అనింది సార్.
వేయరు. ఏంది
అట్ట పని ఆ
వాళ్ళు.
నేను చెప్తా కదా, మంచిగా 1000 రూపాయలు దాన్ని మిమ్మల్ని మరి నేనే వస్తా జోలి పట్టుకొని ఊరి కోసం.
మాట.
ఆడు ఏంది ఎండిపోయింది ఎనుగొడ్డు పిండితే రక్తం వస్తుంది అంతే.
ఏమి సరే కొంచెం కూడా
ఆ పాప కూడా సెలవు పెట్టిపోయిందంటే మీ పంచాయతీ కూడా దిక్కు దిక్కు అనమాట.
పెట్టేయమన్నా పెట్టేయండిలే,
సెక్రటరీ కూడా
పెట్టేయండి పెట్టేయండి.
పెట్టేయండి సార్. అక్కడ ఒక తంటానే పోతుంది.
ఇట్లా దాంట్లో ఉండే బదులు పెట్టేస్తే
మిమ్మల్ని అడగరు, నన్ను అడిగేదే. మీరు మిమ్మల్ని అడగరు, నన్ను వచ్చి అడుగుతారు ఏమైనా సెక్రటరీ ఎందుకు లేదు అని.
అవును సార్.
దానికోసం పెట్టింది అంతే.